హాయ్, హలో, నమస్తే everyone, welcome to our channel అండి. ఈ వీడియోలోని Kharagpur అమ్మవారి విశేషాలు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. Kharagpur అంటే మనలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా, సెకండ్ ఆంధ్ర అంటారు, West Bengal అనమాట. అంతకుముందు వీడియోలోని మన ఊర్లో జరిగిన అమ్మవారి విశేషాలు మీతో షేర్ చేశాను కదా. ఈ వీడియో మా కజిన్ వాళ్ళ అమ్మాయి పంపించిందనమాట, మీ అందరితో షేర్ చేయమని. సరేలే ఆ ఊరు విశేషాలు కూడా చెప్పినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఈ వీడియో చేస్తాను అనమాట. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా ఈ ఊర్లోని అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలతో పూజిస్తారండి. అసలు చూడవలసిందనమాట. బల్ల వేషాలు కూడా పెట్టిస్తారు. తొమ్మిది రోజులు చాలా సందడిగా ఉంటుంది ఇక్కడ. అంతకుముందు కూడా ఈ ఊరు గురించి చెప్తూ వీడియో షేర్ చేశానండి మన ఛానల్లోని. అమ్మవారికి తొమ్మిది రోజులు పూజిస్తారండి. తొమ్మిది రోజులు బాగా అలంకరిస్తారు. అలాగే బల్ల వేషాలు కూడా తెప్పిస్తారు. చాలా బాగుంటుందంటే అసలు చూడవలసింది. భోగం కూడా పెడతారండి. లాస్ట్ రోజు భోగం పెట్టి ఆ భోగంతోనే అన్నదానం చేస్తారనమాట. ఎవరో ఒకరు మొక్కుకుంటారు, అమ్మవారికి మేము ఇలా పిండి వంటలు చేసిస్తామని చెప్పి వాళ్ళ ఇంటి నుంచి భోగం తీసుకొస్తారండి. బుట్టలతోని వేడి అన్నం అనమాట తెచ్చి వేస్తుంటారు అమ్మవారి ఎదురుగాను. పూజించిన తర్వాత దాంతో అన్నదానం చేస్తారు. చాలా బాగుంటుంది చూడవలసింది. ఆ ఊర్లో మాత్రం ఎక్కడ పడితే అక్కడ తెస్తూ ఉంటారు అమ్మవారిని. ఒక్కొక్క రోజు అంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఏరియాలో తీసుకొస్తుంటారు అనమాట. ఈ ఇయర్ మాత్రం కాస్త లేట్ అయ్యింది, ఎందుకంటే ఎలక్షన్స్ అక్కడ కూడా అనమాట. ఇటు సైడు అమ్మవారిని ఎత్తుకోవాలనుకునే వాళ్ళు ముందుగుండానే చెప్తారనమాట, ఇన్ని అడుగులు మోస్తామని చెప్పి. వాళ్ళు ఉపవాసం ఉండి మోస్తారండి అమ్మవారిని. మేము చిన్నప్పుడు మా పేరెంట్స్ మమ్మల్ని తీసుకెళ్ళేవారండి. మా మదర్ది నేటివ్ ప్లేస్ అనమాట ఈ ఊరు, ఈవెన్ మా బర్త్ ప్లేస్ కూడా. ఫ్యూ ఇయర్స్ బ్యాక్ మేము అక్కడ ఉన్నప్పుడు చాలా బాగా చేశారండి. టైగర్ డాన్సెస్ కూడా చాలా బాగా వచ్చాయి ఆ టైంలోని. ఇయర్ వైజ్ చేంజ్ చేస్తూ ఉంటారండి. ఈ ఇయర్ ఏమో కాళీమా డ్యాన్స్ తీసుకొచ్చారంట, చాలా బాగా చేశారంట. మా పిల్లలు కాస్త చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళామండి. వన్ టూ టైమ్స్ అంటే అక్కడ కలకత్తాలో ఉన్నప్పుడు వెళ్ళామన్నమాట అమ్మవారి పూజలకి. వెళ్ళినప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేశారండి. అసలు తెలియాలి పిల్లలకి ఇలాంటివి కూడాను.
ఇలాంటి పూజలప్పుడు ఇలాంటి బల్ల వేషాలు పెడితే మాత్రం పిల్లలతో పాటు అందరం బాగా ఎంజాయ్ చేస్తామండి. మనకు కూడా తెలుస్తాయి అన్నమాట. ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్కలాగా చేంజ్ చేస్తూ ఉంటారండి. ఒక్కొక్క సంవత్సరం అయితే టైగర్ డ్యాన్సెస్ ఎక్కువ పెడుతూ ఉంటారనమాట. ఇలాంటి డ్యాన్సెస్ అన్నా బల్ల వేషాలన్నా అమ్మవారితో పాటు మనకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ అండి. నైట్ ట్వెల్వ్ తర్వాత లెగిసి ఫ్రెష్ అప్ అయిపోయి అప్పటి నుంచి వంటలు స్టార్ట్ చేస్తారటండి. వేడి వేడి అన్నం ఇలా వడ్డిస్తారు అమ్మవారికి. ఒక్కొక్కరు మోస్తుంటారండి, ఎవరైనా మోయొచ్చండి. ఒక సంవత్సరం మేము అక్కడ ఉన్నప్పుడు మా పెద్ద అబ్బాయికి కూడా అవకాశం వచ్చిందండి ఇలాగ అమ్మవారికి భోగం పెట్టడానికి. అంటే బుట్టతో మొయ్యాలన్నమాట. వేడివేడి అన్నం తెచ్చి వడ్డించాలి. అందరు పిల్లలతో పాటు పెద్దలతో పాటు మా పెద్ద అబ్బాయి కూడా అలా బుట్టతో మోస్తున్నప్పుడు మాకు చాలా ఆనందం అనిపించిందండి. పిల్లలకి అలాంటివి కూడా చేయించాలన్నమాట, తెలియాలి వాళ్ళకు కూడా. అలాగే మన లేడీస్ కూడా చక్కగా రెడీ అయిపోయి అమ్మవారికి ఏవో పళ్ళు కాయలు ప్రసాదాలు ఇలా తీసుకొస్తూ ఉంటారండి. ఈ బుట్టతోని వేడి వేడి రైస్ అనేది జనరల్గా జెంట్సే మోస్తారండి. అక్కడ హిందీ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అంటుంటారు అనమాట హిందీలోని మాతాకో భోగ్ చడాయా అని. ఈ ఇయర్ హనుమాన్ విగ్రహాన్ని ఇలా తయారు చేశారటండి. మేము చిన్నప్పుడు అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కిందన వేసేవారండి. అమ్మవారు వస్తున్నారు అనగా కిందన మాకు వేసేవారు అనమాట. ఇప్పుడు మరి చేస్తున్నారో లేదో తెలీదు. పిల్లల మీద నుంచి దాటించేవారు అనమాట అమ్మవారిని, మంచిదని చెప్పి.
చూడండి అమ్మవారికి భోగం వేడి వేడి అన్నం ఎలా వడ్డిస్తున్నారో బుట్టలతోని. అలా మధ్యాహ్నం వరకు మోస్తూనే ఉంటారనమాట. అన్నం వడ్డించడం అయిపోయిన తర్వాత పిండి వంటలు కూడా తీసుకొస్తారండి, తెచ్చి వడ్డిస్తారనమాట. చిన్న ఊరైనా చాలా సందడిగా ఉంటుందండి. పండగనే కాకుండా ఉత్తప్పుడు కూడా చాలా సందడిగా ఉంటుంది, ఉంటారు కూడా. ఈ తొమ్మిది రోజులు మాత్రం చాలా అలకిడిగా ఉంటుందండి. అసలు చాలా పెద్ద పండగలాగా అక్కడక్కడ పండాలు కూడా కడతారు అమ్మవారికి. అసలు లేడీస్ అయితే ఇంకా సందడే సందడి అనమాట వాళ్ళకి. ఇంకా ప్రసాదాలని, కొబ్బరికాయ అరటిపళ్ళని, ఇంకా చాలా అలికిడిగా ఉంటారనమాట. నిజంగా చూడవలసిన పండుగ అండి అక్కడ అమ్మవారి పండుగ. అందులోకి ఇంకా West Bengal అయితే ఇంకా అమ్మవారు స్పెషల్ కాబట్టి ఇంకా అక్కడ చాలా ధూమ్ధామ్గా చేస్తారనమాట. అమ్మవారు అనే కాకుండా మిగతా పూజలు కూడా చాలా బాగా చేస్తారండి, అలికిడిగా ఉంటుంది. ఇలా అమ్మవారికి భోగం మోస్తూనే ఉంటారండి బుట్టలతోని, వేడి వేడి అన్నం అనమాట. వన్ సైడ్ అమ్మవారిని మార్నింగ్ తెచ్చి నైట్కి తీసుకెళ్ళిపోతారండి. బట్ అక్కడ మాత్రం అలా కాదు, అమ్మవారిని తొమ్మిది రోజులు పూజిస్తారనమాట. చాలా బాగా చేస్తారండి, ధూమ్ధామ్గా చేస్తారనమాట. తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో పూజ చేస్తారనమాట. ఊర్లోని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైంలో తీసుకొస్తారండి అమ్మవారిని. కుండా పసుపుతోనే తయారు చేస్తారట. చాలా నిష్ఠ నియమకాలతో ఈ మగవాళ్ళే తయారు చేస్తారనమాట. అసలు ఎక్కడ తయారు చేస్తారో కూడా తెలియదు, అంత బాగా చేస్తారండి. ఎక్కడ పడితే అక్కడ అన్నదానాలు కూడా నిర్వహిస్తారనమాట వాళ్ళు. ఈ ఊరికి ఈవిడ గ్రామ దేవత అండి, సోలాపూర్ అమ్మవారు అని అంటారు. ఇంకా ఆఖరి రోజు అమ్మవారిని ఊరేగించి మెయిన్ టెంపుల్లో పెట్టేస్తారండి. ఆ రోజు మాత్రం చాలా సందడిగా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత రష్గా ఉందో. అంటే ఈ ఆఖరి రోజునే తొమ్మిదవ రోజు అనమాట. ఈ భోగం అన్నీ ఉంటాయండి, అన్నదానాలు. ఊరేగించి మెయిన్ టెంపుల్లో పెట్టేస్తారు.
అమ్మవారికి లాస్ట్ రోజు అవతారం అంటే తొమ్మిదవ రోజు అవతారం కాళీ అవతారంతో అలంకరిస్తారండి. మనలో చాలామంది ఇలాంటి మూమెంట్స్ని క్యాప్చర్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం కదండి. అలాగే తను వీడియో తీసి పంపించిందనమాట. పోర్ట్రేట్లో తీసింది, నేను ల్యాండ్స్కేప్లో ఎడిట్ చేశాను. సో that screen అనేది కాస్త పెద్దగా వస్తుంది కదా అని.
సో చూసారు కదండి Kharagpur అమ్మవారి విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. Anyways, thanks for watching.